ప్రత్తిపాడు నియోజకవర్గం ఉత్తర కంచి గ్రామంలో SBI బ్యాంకులో భారీ చోరీ జరిగింది. ప్రాథమిక వివరాల ప్రకారం 70 నుంచి 75 లక్షల రూపాయల సొత్తు చోరీ చేయబడిందని, పూర్తి వివరాలు దర్యాప్తులో వెల్లడిస్తామని కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు.
అందరు గుడ్ ఈవినింగ్. సో మనకి ఇక్కడ ఉత్తరకాశీ విలేజ్ లో ప్రత్తిపాడు మండలంలో ఈరోజు మనకి థెఫ్ట్ ఒకటి, స్పెషల్ గ్రేవ్ థెఫ్ట్ అంటాము. సో అది థెఫ్ట్ జరగడం జరిగింది. సో మనకి ఇనిషియల్ ఇన్పుట్ ప్రకారము కొంతమంది వచ్చి వెనక బ్యాంక్కి వెనక ఆ విండోని గ్యాస్ సిలిండర్ వాడారు. Gas cylinder plus welding, welding plus gas cylinder use చేసుకొని వెనక విండో వైపు ఎంటర్ అయ్యి మన ఎక్కడ మన ఐరన్ చెస్ట్ ఉందో అదిని కట్ చేసేసి దొంగతనం చేయడం జరిగింది. ఇది మనం ప్రాపర్టీ వర్త్ అరౌండ్ 70 to 75 lakhs worth property ఇప్పుడు మిస్ అయినట్టు మనకి ఇనిషియల్ ఇన్పుట్ తెలుస్తుంది. ఇంకా ప్రాపర్గా అకౌంట్ ఫర్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్ వాల్యూ అనేది మనకి తెలుస్తాయి. దీనిపైన మనకి స్పెషల్ టీమ్స్ ఫామ్ చేస్తాము. ఎంత త్వరగా ఈ అఫెన్స్ డిటెక్ట్ చేయగలుగుతామో డిటెక్ట్ చేస్తాము.